హలో అండి, ఈరోజు మనం Queen Telugu Recipesలో స్ట్రీట్ స్టైల్లో చేసే ఎగ్ maggi Masala ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలి. ఈ నూనె మనకి కొంచెం వేడైన తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రని మనం 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించడం ద్వారా మనకి ఏమవుతుందంటే అందులో నుంచి దాని ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని గరిటెతో కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయలు పచ్చివాసన అంతా పోయి లైట్ బ్రౌన్ కలర్ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీన్ని కూడా 1 నిమిషం పాటు ఇలా వేయించుకొని ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. ఆ టమాటా అంతా కూడా మనకి మెత్తపడిపోయి ఇలా వేగేంత వరకు మనం దాన్ని వేయించుకోవాలి. టమాటా అంతా మీకు కనుక ఇలా డ్రైగా కానీ అయిపోతే ఆయిల్ మాత్రం వేసుకోవద్దు. ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోండి. తర్వాత ఇదంతా వేగి మెత్తగా అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా మ్యాషర్ తీసుకొని మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. తర్వాత ఇందులో 2 కప్పుల నీళ్ళు, నేను 2 మ్యాగీలకి ఇది చేస్తున్నాను. ఈ కొలత అంతా నేను మీకు చెప్తుంది 2 maggi స్లైసెస్కి. కాబట్టి ఎన్ని స్లైసెస్ maggi మీరు చేసుకుంటే అన్ని కప్పుల నీళ్ళు మీకు సరిపోతుంది. దాన్ని బట్టి కొలతలన్నిటిని మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు మాత్రం రుచి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్లైసెస్ మ్యాగీకి నేను 2 ప్యాకెట్ల maggi మసాలాని వేసుకుంటున్నాను. 2 ప్యాకెట్ల maggi Masala వేశాక గరిటెతో ఒకసారి అంతా కలుపుకొని ఉప్పు సరిపోకపోతే ఇక్కడ చూసుకోండి. ఒకవేళ సరిపోతే మాత్రం అలానే ఉండనివ్వండి. ఇప్పుడు ఇందులో మ్యాగీని తీసుకొని ఇలా విరిచి 2 స్లైసుల మ్యాగీని వేసుకోవాలి. మళ్ళీ మీకు maggi స్లైసెస్ కనుక పెరిగితే మసాలాలు కూడా దానికి పెరుగుతాయి. దాన్ని బట్టి చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మ్యాగీని మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి maggi సాఫ్ట్గా ఉడుకుతుంది. మూత తీసేసి కనుక మీరు ఉడకపెడితే అందులో ఉన్న వాటర్ అనేవి త్వరగా మీకు ఆవిరైపోయి maggi అనేది త్వరగా మీకు ఉడకదు. కాబట్టి మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి చేయండి. తర్వాత ఇందులో 2 ముందుగానే ఉడకపెట్టి కట్ చేసుకున్నటువంటి కోడిగుడ్లను నేను వేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ప్రాసెస్ అంతా మీరు చేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా కోడిగుడ్లన్నీ కూడా ఇలా maggiలో కలిసిపోయేటట్లుగా మీరు కలుపుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు maggi తునకకుండా స్ట్రైట్గా స్ట్రింగ్స్ లాగా మీకు ఉండాలి అంటే మీరు దాన్ని చాలా సాఫ్ట్గా అంటే చాలా సున్నితంగా మీరు దాన్ని కలపాలి. ఎలా పడితే అలా కలుపుకోకూడదు. జాగ్రత్తగా నిదానంగా కలుపుకుంటూ ఉంటే మీకు అలా స్ట్రింగ్స్ లానే అది ఉంటుంది. నీళ్ళన్నీ అయిపోయి maggi మీకు రెడీ అయ్యేంత వరకు మీరు కలుపుకుంటూ ఇలా ఎగ్స్ అన్నీ కూడా అందులో maggiలో కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తరిగిన కొత్తిమీరని దాని మీద చల్లుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. ఒక హాఫ్ బాయిల్ ఆమ్లెట్తో కనుక మీరు దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా మీకు ఉంటుంది. చూశారు కదా స్ట్రీట్ స్టైల్లో చేసే ఎగ్ maggi masala ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టకుండా దీన్ని తినేస్తారు. దీంట్లో టొమాటో సాస్ కానీ వేసుకొని కనుక తింటే ఇంకా టేస్టీగా కూడా మీకు ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎగ్ maggi masala ఎగ్జాక్ట్గా స్ట్రీట్ స్టైల్లో చేసేటట్లు ఎలా ఉందో చూశారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel and support me Queen Telugu Recipes.